Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు సాటర్డే అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? దేవుని దండం పెట్టు పెట్టు పెట్టు. అక్కడ ఎక్కదు, పీటెక్కు పీటెక్కు. ఫ్రెండ్స్ మా బిడ్డ అయితే దేవుని మొక్కుతున్నాను అనమాట. మొక్కు, అది ఎక్కదు. అదా ఇదా. అన్నం అయితే అయింది. ఆనంకాయ కర్రీ కూడా వేసేసిన మార్నింగ్. అది సరిపోదు అనుకుంటా. ఇప్పుడైతే మళ్ళీ ఏదో ఒకటి చేయాలి. చేసా చేస్తే లేకపోతే పెరుగవుతుంది. పాలు అయితే వేడి చేసేసిన. మేము ఇంకా పాలు కూడా తాగలేదు. 10:48 అవుతుంది. మిషన్ అయితే వేసిన అనమాట. బట్టలు అవుతున్నాయి. 2 డేస్ ఇవి. అక్కడ బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. బెడ్షీట్ కూడా వేసేయాలి ఇందులో. ఇంకా లక్ష్మణ్ బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా వేసేయాలి. టైం తీసుకుంటే అయితే వేయాలి. ఓకేనా? ఇలా అయితే ఉందన్నమాట పని. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. వాటర్ తోటి అయితే ముగ్గు అయితే పోయిందనమాట. అంటే పైప్ అనేది ఇలా పెట్టేసినాం మేము. ఇక్కడ వాటర్ వచ్చే పైపు. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వులే ఫస్ట్ బెడ్ మీద అయితే మళ్ళీ ఒకటి అయితే బెడ్షీట్ అయితే వేయాలి. ఇదంతా క్లీన్ చేసేసి వాటర్ తోటి నెక్స్ట్ అయితే బెడ్షీట్ అయితే వేసేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? మా బిడ్డ ఏమేమో చెప్తుండు అంటే ఇవి కొన్ని అప్పాలు ఉన్నాయి. ఇవైతే చూపెట్టవు చూపెట్టవు అంటున్నాను అనమాట. ఇవైతే కొన్ని ఉన్నాయి. టైం పాస్కి అప్పుడప్పుడు తింటున్నాం అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పాలైతే తాగేస్తాం. బట్టలు కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. అవి ఆరేసుకొని పాలైతే తాగిపించేస్తాం మా బిడ్డకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా 7 ఉందన్నమాట, 7 మినిట్స్. మా 2 డేస్ బట్టలైనా అంత గ్యాప్ ఉన్నదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి.
hi frds, ఇక్కడైతే నేను ఈవినింగ్ టైంలో అయితే మీగడ అనేది నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే తీసుకుని అయితే స్టాక్ అనేది అయితే పెట్టేసిన. ఓకేనా? అదైతే మిక్సీ పట్టేసిన. నాకెందుకో ఎప్పుడు అయినా కూడా ఇట్లా మనకు వెన్న అనేది ఇట్లా ఫామ్ ముద్దలా ఫామ్ కాదన్నమాట. ఎప్పుడైనా ఎలానే చేసేస్తాను అన్నమాట నేను. ఓకేనా? రౌండ్ బాల్స్ లాగా ఇట్లా దగ్గరికి అనేది రాదు నాకు ఎప్పుడైనా. అందుకోసం అనేసి ఇలా అయితే చేసేస్తాను నేను. ఇలా చేసినా కూడా నెయ్యి అనేది వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇలా అయితే కడాయిలో అయితే నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఈ పాలు అనేది మీగడ అనేది మొత్తం ఇంకిపోవాలి, ఇలా సపరేట్ అయిపోవాలన్నమాట నెయ్యి అనేది. ఓకేనా? ఇప్పుడైతే కనిపిస్తుంది నెయ్యి సపరేట్ అయినట్టు. ఇలా అయితే కలర్ అనేది చేంజ్ అయిపోవాలన్నమాట. పాల మీగడ అట్టు అనేది చేంజ్ అయిపోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ నెయ్యి. ఓకేనా? ఇలా అయితే సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. కానీ చాలా రిస్క్ అయిపోయింది అనమాట. అది గడ్డగట్టిపోయింది అనమాట. మీగడ అనేది గిన్నెలో రాలేదన్నమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. ఇదేమో మా అత్తమ్మ వాళ్ళకేమో పక్కన పెట్టేసిన, ఆ గిన్నెలదేమో నేను పక్కన పెట్టేసిన అనమాట రెండు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే నెయ్యి ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? బాసనలు అయితే మామూలుగా అవ్వలేదు.
మా బిట్టేమో ఇక్కడ కూర్చొని తింటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వాటర్ అయితే వచ్చినాయి, డ్రమ్ములో మంచినీళ్ళు అన్నీ అయితే పట్టేసినాం అన్నమాట. ఇక్కడ 2 డేస్ తర్వాత వచ్చిందన్నమాట వాటర్. అన్నం అవుతుంది, ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. మంచిగా వచ్చింది అన్నమాట ఆలుగడ్డ టమాటా. ఓకేనా, నైట్ వండిన కూర నైటే అయిపోయింది అనమాట. మంచిగా వచ్చింది కర్రీ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వాటర్ ఏమి వేయలేదన్నమాట, ఓన్లీ నూనెతోటే ఉడికించిన అనమాట, టమాటాలైనా ఆలుగడ్డ అయినా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే చేయండి friends. Short and long video అన్నమాట, షార్ట్ వీడియోనే, లాంగ్ వీడియో కాదు. ఓకేనా, <laughs> ఇలా అయితే టమాటా ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, చూస్తుంటే అర్థమైపోతుంది కదా మంచిగా రెడీ అయిందని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా, అన్నంది కూడా ఆఫ్ చేసేస్తున్నా. అన్నం కర్రీ రెండు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా చిన్ననైతే ట్యూషన్ నుంచి అయితే తీసుకురావాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది ప్రజెంట్. నెక్స్ట్ అయితే నెయ్యి అనేది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, నెయ్యి అయితే ఇలా అయిపోయింది అనమాట. ఓకేనా, ఐస్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్, ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకున్నాను అనమాట. ఉగాదికి అయితే ఈ నెయ్యి యూస్ అనేది.